క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీ అందరికీ శుభములు వందనాలను తెలియజేస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ లెంట్ కాలపు ధ్యానములో భాగంగా 24వ దినము కొరకైనటువంటి వాక్య భాగమును మనం చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి నుండి 13 వచనములలో ఉన్నటువంటి వాక్య భాగం నుండి ధ్యానమును కొనసాగిద్దాం. మొదటి 2 వచనాల్ని మనము చదువుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేనివారు, 5గురు బుద్ధి గలవారు. దేవుడి మాటలు దీవించింది గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఈ 24వ దినము కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీ స్వరమును వినగోరి ఉండగా మాతో మాట్లాడము. ఈ దిన వాక్యములోని మర్మములను గ్రహించినట్లుగా మా మనోనేత్రములు తెరుము. అల్పుని అయోగ్యుని ప్రభువా, మీ శిలువ రక్తము చేత నన్ను శుద్ధి చేసి నన్ను కేవలం మీ నోటి బుర్రగా వాడుకొనుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యమును గూర్చి, పరలోక రాజ్య మర్మములను గూర్చి మనము గత 2-3 దినాలుగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. మరొక పరలోక రాజ్య ఉపమానమును గూర్చి మనము నేడు చదువుకొని ఉన్నాం. పరలోక రాజ్యమును గూర్చినటువంటి ఈ ఉపమానమును మనం చదువుతుండగా ఎవరు పరలోక రాజ్యమునకు అర్హులు అని మనం గమనిస్తే, పరలోక రాజ్య సువార్తను అంగీకరించి ప్రభు యొక్క రాకడ కొరకై కనిపెట్టుకొని ఉండువారు. పరలోక రాజ్య సువార్తను అంగీకరించుట, ప్రభు కొరకై కనిపెట్టుకొని ఉండుట అన్నది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది. ఈ కనిపెట్టుటలో మనము ఎటువంటి సిద్ధపాటును కలిగి ఉండాలో ఈ ఉపమానము హెచ్చరిస్తూ ఉంది. కనిపెట్టుకొని ఉన్నటువంటి ఈ 10 మంది కన్యకలు ఎవరైతే ఉన్నారో వారు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడి వచ్చారు. పెళ్లి కుమారుడు ఎదుర్కోవడానికి సిద్ధపడి వచ్చినటువంటి వీరిలో 5 మందిని బుద్ధి గలవారని, 5 మందిని బుద్ధి లేని కన్యకలని పేర్కొనడం జరిగింది. కారణం ఏంటంటే వారి యొక్క సిద్ధపాటు ఆ రీతిగా వారిని విభాగించింది. సిద్ధపాటు కలిగి ఉన్నటువంటి వీరందరూ కూడా, ఎదురు చూస్తున్నటువంటి వీరందరూ కూడా ఒకే విధమైనటువంటి ఆశ. ఏంటి వారి యొక్క ఆశ అంటే, పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవాలి, ఆయనతో పాటు ఆ విందుశాలకు పోవాలి.
పెళ్లి కుమారుని రాక ఆలస్యమై ఉండుటను చూచి వీరందరూ అదమరిచి నిద్రపోయారు. అయితే ఆ అదమరిచి నిద్రపోతున్న సమయమున ఒక పిలుపు వినబడుతోంది, పెండ్లి కుమారుని ఎదుర్కొన రండి అన్నటువంటి ఆ పిలుపు అర్ధరాత్రి వేళ. అలా పిలుపు వినబడగానే వారందరూ లేచి తయారవుతున్నారు. ఆ తయారయ్యే క్రమంలో ఐదుగురు గమనించింది ఏంటంటే వారి యొక్క దివిటీలు ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వారు దివిటీలని చక్కబట్టుకుంటున్నప్పుడు బుద్ధి లేని కన్యకలు గ్రహించింది ఏంటంటే, అయ్యో మా దివిటీలలో నూనె అయిపోవచ్చింది. మిగతా ఐదుగురు దివిటీలలో నూనె మాత్రమే కాదు, ఈవెన్ సిద్ధెలలో కూడా నూనెను తీసుకొని పోయారంట. సిద్ధెలలో నూనె. అందుచేత వారు ఆ నూనె అయిపోతుందన్నటువంటి బెంగ వారికి లేదు. ఆ క్రమములో వారు పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడుతుంటే వీళ్ళు అడుగుతున్నారు, మీ నూనె కాస్త మాకు ఇవ్వండి అని. కానీ అంటున్నారు ఆ 5 మంది, మీరు వెళ్ళి అమ్మవారి యొద్ద కొనండి. ఆ 5 మంది బుద్ధి లేని వారు నూనెను సిద్ధం చేసుకోవడానికి వారు కొట్టుకెళ్తున్నారు, కానీ అమ్మటానికి ఎవరు సిద్ధంగా లేరు. వారు ఎలాగో సమకూర్చుకొని వచ్చే సమయానికి పెళ్లి కుమారుడు వచ్చాడు. అప్పటికి సిద్ధంగా ఉన్నటువంటి ఐదుగురు బుద్ధి గలవారు లోనికి వెళ్ళిపోయారు. వీరొచ్చి తలుపు తడుతూ అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని చెబుతుండగా అని అంటున్నాడు, తలుపు వేయబడింది, మీరెవరో నాకు తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపమానము ద్వారా మనము ఏమి నేర్చుకోవాలి అని అంటే కొన్ని ఆత్మీయ పాఠాలు ఉన్నాయి, వాటిని మనం నెమరు వేసుకుందాం. మొదటిది, ప్రభువు తిరిగి రాబోతున్నాడు. యేసు ప్రభువారు ఆయన ఈ లోకం నుండి ఆరోహణమై వెళ్ళినాడు. ఆయన మళ్ళీ భూమి మీదికి తిరిగి రాబోతున్నాడు. ఒకరోజు ఆయన మళ్ళీ రాబోతున్నాడన్న సత్యము ఆయనే తన మాటల్లో తన ప్రియ శిష్యులకు తెలియచేశాడు. ఆయన రాబోతున్నాడు అన్నటకు నిదర్శనము యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో రాబడింది. నేను ఉండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండునట్లుగా మిమ్మను తీసుకొని పోవుదును. నేనుండు స్థలములో మీరును ఉండులాగున. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే పరలోకమునకు ఆరోహణమై వెళ్ళాడు అని అనుకుంటున్నామో ఆ ప్రియ ప్రభువు తిరిగి రాబోతున్నాడు. ఇదే విషయమై పౌలు భక్తుడు కూడా మాట్లాడుతున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి 6 వచనాల్లో, రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చును.
రాత్రివేళ దొంగ ఎలాగైతే వస్తాడో అలాగే ప్రభు దినము వచ్చును అని వ్రాయబడింది. అలాగే పేతురు కూడా ప్రభు రాకడం గురించి మాట్లాడుతున్నాడు. 2వ పేతురు 3వ అధ్యాయం 10వ వచనంలో, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును. ప్రభు దినము దొంగ వచ్చినట్లుగా వచ్చును. ప్రకటన గ్రంథంలో పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను భక్తుడు దర్శనములో చూస్తున్నాడు. ఆ ప్రభువు యేసు ప్రభువారు సార్ది సంఘమునకు తెలియచేస్తున్నటువంటి మాటలు ఆయన లిఖిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, సార్ది సంఘముతో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, చూడండి, దొంగ వలె ఆయన ఆ సమయమైనను ఆ రోజైనను తెలియదు, దొంగ వలె వచ్చును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నీవు జాగరూకుడవై ఉండిన ఎడల నేను దొంగ వలె వచ్చేదను, నీవు జాగరూకుడవై ఉండని ఎడల. ప్రియ దేవుని బిడ్డలారా, జాగరూకతను కలిగి ఉండాలి. ఈ ఉపమానము అదే మనకు బోధిస్తుంది. ఒకవేళ వారు అదమరిచి నిద్రపోతూ ఉండుట కంటే వారు మేలుకొని ఉండి ఉంటే, ఒకవేళ ఈ నూనెలో సిద్ధెలో నూనె తీసుకొని పోని వీరు కూడా ఒకవేళ ఇది అయిపోవస్తుందని చెప్పి ముందే జాగ్రత్త పడేవారేమో. కానీ వారి నిద్ర వారికి చెరుపును తీసుకొచ్చింది. ఈరోజు అనేక మంది కూడా ఆత్మీయ స్థితిలో వారు నిద్ర మేల్కొని మెలకువగలిగిన వారై ప్రార్థించవలసిన వారుగా ఉంటుండగా అదమరిచి నిద్రపోతున్నాము. అలాంటి స్థితిలో ఒకవేళ నువ్వు ఉంటే నువ్వు సిద్ధపడు. ఈ ఉదయకాలన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రెండవది, సిద్ధపాటు లేకపోతే భంగపాటు తప్పదు. రెండవ ఆత్మీయ పాఠం. 10 మంది కన్యకలు సిద్ధపడే వచ్చారు, కానీ వారిలో 5గురికి భంగపాటు కలిగింది. కారణం ఏంటంటే వారు సంపూర్ణమైన సంసిద్ధతను కలిగి లేరు. సంపూర్ణమైన సంసిద్ధత. ప్రభు రాజ్యంలో నువ్వు చేర్చబడుటకు నీవు సిద్ధపడి ఉన్నావా? ప్రభు రాజ్యములో నువ్వు చేర్చబడాలి అంటే ప్రభు రాకడ ఆలస్యమవుతుందని చెప్పి నీవు నీ విశ్వాస యాత్రను నీవు నిర్లక్ష్యముగా ఉంచుకున్నట్లయితే, లేదా నీ విశ్వాసమును నువ్వు కోల్పోకుండా నీ హృదయంలో దేవుని వాక్యాన్ని నువ్వు భద్రపరుచుకొని ఉన్నట్లయితే, నీవు ప్రభు ఎప్పుడొచ్చినా నువ్వు ఆయన ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు. అలా కాకుండా నువ్వు ఆత్మీయ నిద్రావస్థలోకి వెళ్ళిపోతే, జాగరూకుడవై ఉండకపోతే, అపవాది యొక్క తంత్రమునకు నువ్వు గురైతే నీవు నీ విశ్వాస యాత్రలో నీవు ముందుకు వెళ్ళలేవు. సిద్ధపాటు లేదు గనుక నీవు భంగపడతావు అన్న సత్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. అందుకే జాగ్రత్త, బుద్ధి లేని కన్యకల వలె నీవు భంగపడకుండునట్లుగా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మూడవది, బహుమతి కావాలా? అయితే నీవు ఓపికతో పరిగెత్తు.
పౌలు ఫిలిప్పీ సంఘమునకు వ్రాస్తూ అంటున్నాడు, 3వ అధ్యాయము 12 నుండి 15 వచనాల్లో ఆయన తాను ఎలా సిద్ధపడుతున్నాడో చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను సిద్ధపడ్డాను కనుక ఇక నాకేం పర్వాలేదు, నాకు బహుమతి ఉంది అని ఆయన ఇక్కడ చెప్పడంలే. ఆయన అంటున్నాడు, నేను ఇదివరకే గెలిచి తిని అని అయినను, సంపూర్ణ సిద్ధి పొంది తిని అని అయినను నేను అనుకొనుట లేదు. నేను దేని కొరకు క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. I'm not yet received that gift or maybe the reward. నేను గెలిచాను, లేకపోతే నేను ఇప్పటికే రక్షించబడ్డాను, నేను అంత సిద్ధపడ్డాను, ఇంక ఏం పర్వాలేదు అని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే నీవు నిలుచున్నానని తలంచుకొను ప్రతివాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి అంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటున్నాడు, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ. ప్రియ దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టు పాపము ఎప్పుడైనా నిన్ను చిక్కుపరుస్తుంది, నీ సిద్ధపాటును భంగపాటుగా మారుస్తుంది. కనుక నువ్వేం చేయాలంటే జాగరూకుడవై ఉండాలి, మెలకువ కలిగిన వాడవై నీవు ఉండాలి. అందుకే బహుమతి కావాలా, వెనకనున్నవి మరచిపోవాలి, లోకాశలు సౌఖ్యాలు విడిచిపెట్టాలి, ప్రభువును ఎదుర్కొనకుండా అవే మనల్ని అడ్డగిస్తాయి. కనుక విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూస్తూ మనము సిద్ధపాటుతో ముందుకు వెళ్ళినట్లయితే దేవుడిచ్చడి బహుమతిని మనము పొందుకుంటాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వాక్యము మా హృదయాల్లో ఫలించినట్లు మీ దీవెన దయచేయండి. మీ వాక్యపు వెలుగులో ప్రభువా మేము మా జీవితాలు పరిశీలన చేసుకుంటూ ఈ విశ్వాస పరుగు పందెంలో ప్రభువా మేము సిద్ధపాటుతో ముందుకెళ్ళటానికి నిర్లక్ష్యము లేక ప్రభువా మేమందరము కూడా మీ రాజ్యంలోనికి చేర్చబడటానికి కృప ప్రసాదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.